మనం చూసుకున్నట్లయితే కొత్తగా వైరస్ అయితే ఎంటర్ అయ్యింది. GBs GBs virus అనమాట. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ప్రజెంట్ ఇది వర్రీ అయితే తయారైంది. ఐదు జిల్లాల్లో పదిహేడు కేసులు అయితే నమోదైనప్పటికీ అప్రమత్తమైన ఆరోగ్య శాఖ రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులోకి ఎనిమిది వేల వ్యాక్సిన్లు అయితే తీసుకొచ్చారు. ఎన్టీఆర్ వైద్య సేవ కింద ఉచితంగా చికిత్స అయితే చేస్తున్నారు. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షించి ఆదేశాలు ఇస్తున్నట్లు మంత్రి సత్యకుమార్ అయితే తెలియజేశారన్నమాట. guillain Barre syndrome virus వ్యాప్తిపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ఈ వైరస్ బారిన పడి రాష్ట్రంలో పలు జీ పలు జీ ఇక్కడ మనకి బీజీహెచ్ క్షమించాలి జీజీహెచ్లో ఇప్పటికే పదిహేడు మంది అయితే బీజీఎస్ బాధితులు చికిత్స పొందుతూ ఉన్నారు. కోనసీమ, గుంటూరు జిల్లాలు, గిద్దలూరు, నరసరావుపేట ప్రాంతాల నుంచి గుంటూరు జీజీహెచ్కు గత రెండు రోజులుగా బీజీఎస్ బాధితులు చికిత్స నిమిత్తం వస్తూ ఉన్నారు. విజయనగరం, విజయవాడ, అనంతపురం జిల్లాలో ఒక్కో కేసు కూడా చొప్పున నమోదు కాగా కాకినాడలో నలుగురు, గుంటూరులో ఐదుగురు, విశాఖపట్నంలో ఐదుగురు చొప్పున కేసులు అయితే వచ్చినాయి. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా చుట్టేస్తుంది అనమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా మనకి GBs అనే వైరస్ GBs అనే వైరస్ అయితే ఎంటర్ అవుతుంది. వరుసగా కేసులు అయితే వస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. సో దీనికి తగ్గ ఏర్పాట్లు అయితే చేయాలి. దీంతో దీన్ని కూడా ఆరోగ్యశ్రీలోకి అయితే చేర్చారనమాట. చేర్చి చేయడం అయితే జరిగింది. సో ప్రజలందరూ అలర్ట్గా ఉండమని చెప్తున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.